వాడికి, అంటే ఎంప్లాయీస్కి దానిలో ఉన్న సిస్టమ్స్ అన్న. అలా మనం ఇప్పుడు కొత్తగా ఏమొచ్చింది వివాహ వ్యవస్థలో అంటే, ఇదివరకు మా అమ్మ అంటే మా నాన్నగారు ఏం చెప్తే అది వినేది ఆవిడ, ఆప్షన్ లేదు. ఎందుకంటే ఆవిడకి ఆర్థికంగా ఎంపవర్మెంట్ లేదు. తర్వాత పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు, భార్య కంటే భర్త ఒక 5-6 ఏళ్ళు పెద్దవాడు ఉండేవాడు. ఓ ఈయన మీ తండ్రి లాంటి వాడు అనే భావన భార్యలో ఉండేది, పెద్దవాడు అనే గౌరవం ఉండేది. అమ్మో నా జీవితం ఏమవుతుందో, పిల్లలు ఏమవుతారో, నేను ఎలా బతకాలి, పుట్టింట్లో ఇంత ఖర్చు పెట్టి నాకు పెళ్లి చేశారు, తిరిగి పుట్టింట్లోకి వెళ్ళలేను అని ఒక భావంతో ఉండే ఒక స్త్రీమూర్తి ఉండేది. మా ఆవిడతనం వచ్చేటప్పటికి ఇద్దరు ఈక్వల్ అని వచ్చింది. ఇప్పుడు ఏమైపోయిందంటే ఇద్దరు చదువుకున్న వాళ్ళే, ఇద్దరు ఎవరి స్పేసెస్ వాళ్ళు లైక్ చేస్తున్నారు, ఎవరి స్పేసెస్ వాళ్ళు లైక్ చేస్తున్నారు.
నువ్వా నేనా? అవును.
నువ్వు అమెరికా నుంచి ఇంటర్నెట్ని డౌన్లోడ్ చేసుకుంటున్నావు, అమెరికా నుంచి ఆధునికత వెస్టర్న్ కంట్రీస్ నుంచి తీసుకుంటున్నప్పుడు, వాళ్ళ లైఫ్ స్టైల్ తీసుకున్నప్పుడు, పిజ్జాలు తీసుకున్నప్పుడు, బర్గర్లు తీసుకున్నప్పుడు, ట్రౌజర్స్ తీసుకున్నప్పుడు, ఆ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ తీసుకున్నప్పుడు కొన్ని వాళ్ళ భావాలు మన మీదకి వస్తాయి. అందులో మంచి చెప్తాను నేను ఫస్ట్. మంచి ఏంటంటే ఆడపిల్లైనా మగపిల్లడైనా ఇద్దరు ఈక్వల్. నెంబర్ 2, ఇద్దరు చదువుకున్న వాళ్ళే. నెంబర్ 3, ఇద్దరికి ఎవరి స్పేసెస్లో వాళ్ళు బతకాలనుకుంటారు. నెంబర్ 4, ఇద్దరికి ఆర్థిక ఎంపవర్మెంట్ ఉంది. నెంబర్ 5, వాళ్ళ భావాల్లో వాళ్ళు ఉండనివ్వాలి, వీళ్ళ భావాల్లో వీళ్ళు ఉండనివ్వాలి, ఇద్దరు నమ్ముతున్నారు కదమ్మా.
అవును.
ఇలాంటప్పుడు ఏమవుతుందంటే నువ్వు నేను సమానం అన్నప్పుడు, అదేదో సినిమాలో బాపు గారు చెప్తారు, భార్యాభర్తలు ఇద్దరు సమానం అంటే భర్త కొంచెం ఎక్కువ అని చూపిస్తారు అన్నమాట.
ఎక్కువ.
ఇలాంటివి ఇప్పుడు నడవట్లేదు. I need to go to a basic saying that మన ఇద్దరం co passengers of life, friends కింద ట్రీట్ చేయాలి, లైఫ్ మేట్స్ కింద, not classmates, life mates కింద ట్రీట్ చేయాలి. అలా చేయకుండా ఏమైపోతుందంటే మనకేమో బాడీ ఎట్ట మగపిల్లాడికి పెళ్ళయ్యేంత వరకు నీకేం కర్మ, నువ్వు మగాడివి, నువ్వు మగాడివి, నువ్వు మగాడివి అని తల్లిదండ్రులు నేర్పించి గాలి కొట్టి కొట్టి ఉంచుతున్నారు.
అవును.
నువ్వేదో పెద్ద ఎక్స్ట్రాడినరీ ఆకాశం నుంచి ఊడిపడ్డ అతీతమైన శక్తి అయినట్టు, ఒక బాయ్ అంటే వాడు 6 అడుగులు అందగాడైనట్టు, హీరో వర్షిప్ మామూలే కదా ఎవరికైనా.
అవును. అవును.
ప్రపంచంలో సగం మంది అబ్బాయిలు ఉన్నారు, సగం మంది అమ్మాయిలు ఉన్నారు కదా. ఇది మన వ్యవస్థలో ఇట్ట గాలి కొట్టుతాను. అమ్మాయికి చిన్నప్పటి నుంచి చెప్పినా చెప్పకపోయినా పెళ్ళైనప్పటి నుంచి చిన్నపాటి డిఫరెన్స్ వచ్చినా సర్దుకుపోమ్మా అని చెప్పే తల్లిదండ్రులు లేరు.
లేరు.
సర్దుకునే తత్వం అమ్మాయిలో లేదు. నీకేం కర్మ, నువ్వెందుకు ఉండాలి, నువ్వెందుకు చేయాలి, పెళ్ళైనప్పటి నుంచి అక్కడ మొదలవుతుంది కదా.
సర్దుకొని వచ్చేసాయి.
నేనేం చెప్తానంటే భార్యాభర్తలు ఇద్దరిని కొంతకాలం గదిలో వేసి తాళం పెట్టి వదిలేయాలి. అంటే నా ఉద్దేశం వాళ్ళ జీవితం వాళ్ళు బతకనివ్వాలి. వాళ్ళ జీవితం వాళ్ళని బతకనిస్తే ఏమవుతుందంటే మంచి చెడు వాళ్ళే తెలుసుకుంటారు, కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, ప్రేమించుకుంటారు, బుజ్జగించుకుంటారు, అన్నాలు పెట్టుకుంటారు, కోపం వస్తే అలుగుతారు, పడుకుంటారు. మొన్నాడు పొద్దునకి బ్యాలెన్స్ షీట్ టాలీ చేసుకుని మళ్ళీ మొదలవుతారు. ఎక్కడైతే ఈ interference of the third party వస్తుందో అక్కడ వివాహ వ్యవస్థ ఇంకా విచ్ఛిన్నం అయిపోతుంది. నెంబర్ ఇంకొక పాయింట్ ఏంటంటే ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ అడ్జస్ట్మెంట్ టెంపర్మెంట్ ఉండట్లేదమ్మా.
మేజర్.
చిన్నవి అడ్జస్ట్ అవ్వాలి కదా.
అవును.
ఇప్పుడు ఈరోజు కూడా I'm 64, my wife is close to 60. మా ఇద్దరం 36 ఏళ్ళ నుంచి మేము పెళ్లి చేసుకున్నాం. ఎప్పుడో అప్పుడు నేను మనిషినే కదా, ఎంత బాగా మాట్లాడినా ఓ చికాకు వస్తుంది, ఓ కోపం వస్తుంది, ఓ అసహనం వస్తుంది, లేకపోతే ఎక్కడో ప్రయాణం చేసి రావటం వల్ల అలసట వస్తుంది.
అవును.
అప్పుడే అని అనకుండా ఉండరు కదా మనిషి. ఏ అంటావంటే నేనేంటా అని అందుతాను, కాస్త స్పేస్ ఇస్తుంది, ఓ 10 minutes ఆగి వచ్చేస్తుంది, కాఫీ తాగుదామా అంటుంది, వెంటనే కలిసి కాఫీ తాగేస్తాం కదా.
సహజం.
సిమిలర్లీ ఆవిడకి ఏదైనా అలసట వస్తే, ఆవిడకి ఏదైనా బాధ వస్తే, ఆవిడకి ఏదైనా కొంచెం డిస్కంఫర్ట్ వస్తే నేను వెంటనే రియాక్ట్ కాను, రెస్పాండ్ అవుతాను. చూడమ్మా, ఈ వన్ ఈవెంట్ will happen. ఆవిడ నేను ఎవరైనా భార్యాభర్తలు ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు ఆర్గ్యూ చేస్తారు, నువ్వెంత అంటే నువ్వెంత అని, అది అవుతుంది E1.
అవును.
E2 అంటే ఏంటంటే సెకండ్ స్టేజ్ ఆఫ్ ఈవెంట్. నన్ను అంటావా, నన్ను నన్ను నువ్వు నన్ను అంటావా, నువ్వు నన్ను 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 అని మనం రియాక్షన్ చేస్తాం.
రియాక్షన్స్ ఇస్తాం.
బట్ మనం మూవ్ అవ్వాల్సింది E3, అదేంటంటే రెస్పాన్స్.
రెస్పాన్స్.
ఎందుకంది? మాటలు చూడాలా, మాటల వెనకాల ఉన్న అంతరార్థం చూడాలా? ఆ అమ్మాయి అలా అందంటే లేదా ఈ అబ్బాయి ఇలా అన్నాడంటే there must be some root cause కదా.
అవును.
ఆఫీస్లో ఏదో చికాకు వస్తే ఇంటికి వచ్చి వైఫ్ మీద అరిచి ఉండొచ్చు.
అవును.
ఆ అమ్మాయికి ఇంట్లో ఆడపిల్ల కాబట్టి ఒంట్లో బాగాలేదు.